రాష్ట్రంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నెంబర్ 1 దాని గురించి మాట్లాడుకోవడం ఎందుకు? ప్రజలు వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కోసం chandrababuNaidu దగ్గరికి వెళ్ళడం కాదు, చంద్రబాబు నాయుడే ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నాడు. అవునా?
గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా?
ఎప్పుడు జరగలా. గత గవర్నమెంట్ 5 సంవత్సరాలు పాలించింది. ఏనాడైనా ప్రజలు వెళ్ళి మొరపెట్టుకోవడం కాదు, వాళ్ళ మంత్రులు వాళ్ళ ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కూడా ఇది లేదు.
ఇప్పుడు విఆర్ఓలు, ఎంఆర్ఓలు రెవెన్యూ సమస్యలు ఏదైనా ఉంటే 45 రోజులు పరిష్కరించడానికి chandrababuNaidu గారు పిలిపివ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నెంబర్ 1 అండి ఇది. ఇప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి చంద్రబాబు నాయుడే ప్రజల మధ్యలోకి వస్తున్నాడు. రెవెన్యూలో ఎవరైనా ఎంఆర్ఓ అంటే విఆర్ఓ ఏంటి ఎవరైనా కానీ భయపడి పనిచేస్తున్నారు.
గతంలో ఏముండేదా?
గతంలో లేదు. గతంలో ఏముంది? గతంలో అంతా మొత్తం రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోయింది. భూములు కబ్జా చేసుకుని నేనున్నాను, నాలాంటి వాళ్ళు ఒక 10 మంది ఊరి మీద పడిపోయి కబ్జా చేశారు. ఎవడు కూడా దాని గురించి అసలు మాట్లాడినోడే లేడు. వాళ్ళని పెంచి పోషించాడు ఈ మన జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు chandrababuNaidu గారు వచ్చినాక ఈ మొత్తం అన్ని సమస్యలన్నీ రైతుల విషయాల్లో కానీ ఊర్ల విషయాలు కానీ ఇవన్నీ మొత్తం అన్ని పరిష్కారం జరుగుతుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి? chandrababuNaidu గారు వచ్చిన తర్వాత రోడ్లు ఎలా ఉన్నాయి?
చెప్పేది ఏంటి, ఊర్లోకి వెళ్ళి అడగండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అంతా గోతులు, బస్సులు కింద వెళ్తుంటే కింద సొంపులు పడ్డాయి, కార్లు పడ్డాయి. ఇవాళ రోజున మొత్తం సస్యశ్యామలం అయిపోయింది. రోడ్లే కాదు, రాష్ట్రం అంతా సస్యశ్యామలం అయిపోయింది. చిన్న గుంట లేకుండా రాష్ట్రంలో నెంబర్ 1గా ఇదిగా ఉంది.
సంక్రాంతి కల్లా రాష్ట్రంలో రోడ్లన్నీ గుంతలన్నీ పూర్తి చేసేయండి, ఎక్కడెక్కడ రోడ్లు వేయాలి అని chandrababuNaidu గారు పిలిపివ్వడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
నెంబర్ 1 అండి. chandrababuNaidu గారి గురించి అసలు మనం చెప్పాం సర్లా. ఇవాళ రోజున రాష్ట్రంలో ఎక్కడ గుంతలు లేని రాష్ట్రం జరిగిందంటే కూటమి ప్రభుత్వంలో chandrababuNaidu గారు హయాంలో జరుగుతుంది. ఏంటి ఏ పక్కకి వెళ్ళండి. ఇంతకుముందు మీరు టీడీపీ గవర్నమెంట్ 5 ఏళ్ల కిందట, ఈ జగన్మోహన్ రెడ్డి ముందు 5 ఏళ్ల కిందట ఉన్నప్పుడు ఎలా ఉంది? అన్నీ కూడా నెంబర్ 1 రోడ్లు. మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఉంది అన్ని గుంటలు, బస్సులు పడిపోతాం, ఆటోలు పడిపోతాం, అవన్నీ దరిద్రంగా ఉండేది. ఆ దరిద్రం అంతా తీసేసి chandrababuNaidu గారు వచ్చినాక సస్యశ్యామలంగా మొత్తం మళ్ళీ గుంటలన్నీ పూడ్చాడు.